హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మన ప్రయాణం వచ్చేసి సాగర్లో గేట్లు ఎత్తారంట, నాగార్జున సాగర్. అది వీడియో రికార్డ్ చేసి మనం ఒక బ్లాగ్ చేద్దామని చెప్పేసి బయలుదేరాం. ఇవాళ ఈ వీడియో అయితే ఫుల్ ఎగ్జైటింగ్గా వచ్చింది. మెయిన్ వెళ్తూ వెళ్తూ అట్మాస్ఫియర్ మాకు చాలా కోఆపరేట్ చేసింది. వెళ్ళే ప్రయాణంలో మంచిగా కిక్ ఇచ్చేలాగా మిర్చి, హాట్ హాట్ మిర్చి తిన్నాం. అక్కడికి వెళ్ళాక ఫిషెస్ తిన్నాం. అండ్ మెయిన్ ఈ వీడియోలో మనం చూడదగ్గది ఏంటంటే టైం ల్యాప్స్ పెట్టాను. ఇదైతే అస్సలు మిస్ అవ్వకండి, చివరి వరకు కంపల్సరీ చూడండి. టైం ల్యాప్స్ మాత్రం ఇప్పటి వరకు నా చూసిన వీడియోలో బెస్ట్ అని చెప్పొచ్చు, అంత బాగా వచ్చింది. ఒకసారి చూడండి, చివరి వరకు చూడండి, చాలా బాగుండబోతుంది ఈ వీడియో. మనకు వచ్చేస్తే మనం సెట్ అయిపోద్ది మనకి. మన మెయిన్ మోటో వచ్చేసి నైట్ వ్యూ, నైట్ వ్యూ అది కూడా టైం ల్యాప్స్లో చూపించటం. ఆల్మోస్ట్ ఇంకొక 1 అవర్లో రీచ్ అవుతాం అనుకుంటా, 1-1.5 అవర్లో చూద్దాం. యాక్చువల్గా నా ప్లానింగ్ వచ్చేసి 1 o'clock అలా బయలుదేరాలనుకున్నా. ఎందుకంటే ఈవినింగ్ వ్యూ కూడా తీద్దాం, అంటే నైట్లో మంచి లైట్స్ వేస్తారు, ఆ వ్యూ కూడా తీద్దామని చెప్పేసి 1 o'clock బయలుదేరదాం అనుకున్నాం ఆఫ్టర్ లంచ్. యాక్చువల్గా ఇది వచ్చేసి చిన్నగా ఆ పనిలో ఈ పనిలో మనకు 2-2:30 అయింది. ఆల్మోస్ట్ అక్కడికి మనం రీచ్ అయ్యేపటికే 5 అయిపోయేటట్టుంది, 5, 5:30. అంటే హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ వచ్చేసి 160 కిలోమీటర్స్ వస్తుంది. 2-2.5 అవర్లో మనం రీచ్ అవ్వచ్చు. హార్డ్లీ మనం వెళ్ళేప్పటికే 5 అయ్యేటట్టు అనిపిస్తుంది. చూడాలి, ఇంకొంచెం ఫాస్ట్ కొట్టి 5 లోపే రీచ్ అవుతే డే వ్యూ చూపించవచ్చు, నైట్ వ్యూ కూడా చూపించవచ్చు. అంటే యాక్చువల్గా ఈ ఇది ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం ఈ ట్రిప్ అని అంటే 26 గేట్స్ అన్నీ ఎత్తే టైం చాలా రేర్గా వస్తుంది. ప్రతిసారి ఎత్తినా ఒక 10 ఎక్కుతారు, 5 ఎక్కుతారు, అలా ఉంటాయి. ఈసారి 26 గేట్స్ ఎత్తారు. అందుకని చెప్పేసి మనం ఎలాగైనా ఈ వ్యూ చూపిద్దాం, చాలా బాగా వస్తుంది, అండ్ నైట్ లైట్స్లో ఇంకా బాగా వస్తుంది అనే ప్లానింగ్లో వెళ్తున్నాం మనం ఇప్పుడైతే. హోప్ సో తొందరగా వెళ్ళేసి మనం డే వ్యూ కంప్లీట్ చేసేసుకొని నైట్ వ్యూ కూడా కంప్లీట్ చేద్దాం. అండ్ ఇక్కడ ఇంకోటి ఫుల్ ఇవాళ అయితే ఈ రోడ్లో ఇంత ట్రాఫిక్ ఉండేది కాదు ఇంతకుముందు, ఇప్పుడు చాలా ట్రాఫిక్ కనిపిస్తుంది. లైక్ ప్రతి ఒక్కళ్ళు ఈ వ్యూ చూద్దామని చెప్పేసి వెళ్తున్నట్టున్నారు. అక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉందని కూడా విన్నాను, 2-3 కిలోమీటర్స్ జామ్ ఉందని చెప్పేసి కూడా విన్నాను. ఒకవేళ ఆ జామ్లో కనుక మనం ఇరుక్కుంటే డే వ్యూ చూపించలేకపోవచ్చు. చూద్దాం, ప్రయత్నం అయితే చేద్దాం. వీలైనంత ఫాస్ట్కి వెళ్ళి ఇది రీచ్ అవ్వడానికి ట్రై చేస్తున్నాం.
గరం గరం మిర్చి తెప్పించుకున్నాం ఇప్పుడే. మా అజయ్ హాయ్, కెమెరాకి హాయ్ చెప్పు అజయ్.
హాయ్.
మంచి మంచి మిర్చీలు తీసుకొచ్చాడు మా అజయ్. మంచిగా అట్మాస్ఫియర్కి తినుకుంటూ వెళ్తున్నాం. వీడియో తీసాడేమో కానీ ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నాం. గరం గరం మిర్చీలు, గరం గరం పునుగులు. ఇది సాగర్ దగ్గరికి అయితే వచ్చేసాం ఆల్మోస్ట్. ఇక్కడ చూడండి వాటరు ఇంతవరకు వచ్చినాయి కదా వాటర్ అంతా. ఇంతకుముందు అయితే మామూలుగా ఇంత వాటర్ ఉండేది కాదు. చాలా ఒక ఆల్మోస్ట్ 10-15 ఫీట్ వరకు వెనక్కు ఉండేది. ఇప్పుడు చూడండి ఎంత దగ్గరకు వచ్చేసినారు నీళ్ళు, ఎటు చూసినా మొత్తం నీళ్ళే. ఇంకా ఇక్కడ నుంచి నాగార్జున సాగర్ 11 కిలోమీటర్లు అని చూపిస్తుంది. అది మొత్తం ఇక్కడ ఘాట్ రోడ్ లాగా ఉంటుంది అంతా, లైక్ బాగా మలుపులు ఎక్కువ ఉంటాయి, చాలా జాగ్రత్తగా పోవాలి. అసలు ముందు వచ్చే వెహికల్ కూడా కనపడదు ఇక్కడ, అన్ని టర్నింగ్లే. మనకేమో మళ్ళీ టైం లిమిట్ ఉంది. ఆల్మోస్ట్ మనము చీకటి పడే లోపు సన్సెట్ కూడా చూపిద్దామని చెప్పి బయలుదేరా నేను. సన్సెట్ అండ్ వాళ్ళు లైట్లు వేస్తే అది కూడా మనం టైం ల్యాప్స్లో చూపిద్దామని బయలుదేరాం. కానీ సన్సెట్ అయితే అయిపోయినట్టు అనిపిస్తుంది. 5 అవుతుంది టైం. ఇవేందో సన్సెట్ అయిపోయిందా అని అనిపిస్తుంది, ఎందుకంటే సన్ కనిపిస్తలేదు, మేఘాల వల్ల కనిపిస్తలేదా లేకపోతే సన్సెట్ అయిపోయిందా తెలియట్లా. ఇంకొక నాకు తెలిసి ఒక 5 మినిట్స్లో రీచ్ అయిపోతాం. 11 కిలోమీటర్స్ అంటే ఇక్కడ ట్రాఫిక్ ఏమి ఉండదు, ఖాళీగా పోయినట్టే అనిపిస్తుంది. ఇంకా మేము చాలా జామ్, ఒక 4-5 కిలోమీటర్ జామ్ ఎక్స్పెక్ట్ చేసాం, కానీ అసలు ఏమి ఉండట్లేదు. ఎన్ని కార్లు రిటర్న్ అవుతున్నాయి చూడండి. యూజువల్గా ఇంత ట్రాఫిక్ ఉండదు కామన్ టైంలో, వాళ్ళు రెగ్యులర్ టైంలో ఇంత ట్రాఫిక్ అసలు ఉండదు. అంటే ఇప్పుడు మనకు ఒక 10 వెహికల్స్ కనిపిస్తున్నాయంటే ఇంతకుముందు అయితే ఒక 2-3 వెహికల్స్ కనిపించేటి అంతే. ఇప్పుడు ఈ పోయేస్తున్న వెహికల్స్లో హాఫ్ ఆఫ్ the vehicles నాకు తెలిసి దానికే పోయేస్తుండొచ్చు, డ్యామ్ని చూడటానికి, గేట్లు ఎత్తిన చూడటానికి. గేట్లు కూడా 26 గేట్స్ ఎత్తారు. 26 గేట్ ఎత్తడం చూడటం చాలా రేర్గా వస్తుంది. డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాం. నాగార్జున సాగర్ డ్యామ్ అని కనిపిస్తుందా? అది మొత్తం సిమెంట్ బ్రిక్స్ పెట్టి రాసినట్టున్నారు. ఇదంతా అయితే సూపర్ ఉంటుంది. ఇంక ఏరియాకి వచ్చామంటే చాలా బాగా అనిపిస్తుంది, ప్లెజెంట్గా ఉంటుంది.
చాలా స్పీడ్గా అయితే వచ్చాము ఈ మూమెంట్ క్యాప్చర్ చేయడం కోసం. లైక్ నాకేంటంటే మెయిన్ టైం ల్యాప్స్ పెట్టాలి, టైం ల్యాప్స్లో డే కనిపించాలి, at the same time night కూడా కనిపించాలి. దానికోసం అని చెప్పేసి ఆల్మోస్ట్ మనం 100 స్పీడ్లో వచ్చాం, 100 110 మీద పట్టుకొని వచ్చాం. యాక్చువల్గా నేనైతే 80 90 కూడా దాటను. చేస్తున్నాం ఇక్కడ ఆల్మోస్ట్ 1 minute 1 second. ఏం అసలు చాలా ట్రాఫిక్ తక్కువ ఉంది అసలు, ఇంత తక్కువ ట్రాఫిక్ ఉంటుంది అనుకోలే. 26 గేట్స్ ఎత్తారంటే వచ్చాం. మరి చూడాలి అన్ని 26 గేట్ ఎత్తారా లేదా. ఇంత దూరం వచ్చి కష్టపడి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత గేట్లు ఎత్తలేదంటే షాక్ అయిపోతాం. ఎన్ని గేట్లు ఎత్తారు? అన్ని గేట్లు ఎత్తారు, ఎత్తారు. ఎస్, అన్ని గేట్లు ఎత్తారు. బా, వచ్చిన దానికి ఫలితం దొరికినట్టు అయిపోయింది. బా అజ్జు జూమ్ చేయి. ఇక్కడ ఆపి కూడా చూపిస్తాను మీకు ఒకసారి. బా, 26 గేట్లు ఎత్తడం చాలా రేర్గా చూస్తాం. మొత్తానికి మొత్తం గేట్లు ఎత్తారు. అది కూడా నేను మీకు చూపించడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అన్ని గేట్లు ఎత్తారు, మొత్తం మొత్తం ఉన్నాయన్నీ, ఒకటి కూడా లేదు గ్యాప్. బా, ఇది కదా జీవితం అంటే. అన్ని గేట్లు ఎత్తడం, నేను చూడటం, మీకు చూపించటం. అసలు ఈ వాతావరణం అదుర్స్ అదుర్స్ అంటే అదుర్స్, సూపర్ ఉంది. బా, ట్రాఫిక్ కూడా ఇవాళ చాలా తక్కువ ఉంది. ఎవరైనా ప్లాన్ చేసుకుంటే కూడా రావచ్చు. ఎంత ఎక్కువ ఉన్నాయి చూడండి వాటర్ కూడా. అసలు ఇంత పైకి ఉండేటివి కాదు ఇంతకుముందు. ఇక్కడ వచ్చి మేము గణేషుని అవి పడేస్తుంటాం, I mean నిమజ్జనం చేస్తుంటాం. ఎంత క్లోజ్లో అన్ని గేట్లు ఎత్తడం చూడటం, అన్నీ ఎత్తారు చూడండి. ఇంతకుముందు ఆ డ్యామ్ మీద కూడా వెళ్ళేవాళ్ళం. ఇది యాక్చువల్ మా ఊరు వెళ్ళే దారి ఇది. ఇప్పుడైతే ఇంకా ఆ పైన డ్యామ్ నుంచి బంద్ చేశారు సెక్యూరిటీ రీజన్స్ వల్ల. కానీ ఇంతకుముందు మొత్తం ఆ డ్యామ్ మీద నుంచి చూసేవాళ్ళం. కానీ అప్పుడు మనం చిన్నతనంలే, ఆల్మోస్ట్ 10-15 ఇయర్స్ అయింది అదంతా బంద్ చేసి. కనిపిస్తుందిగా, మళ్ళా మళ్ళీ చూపిస్తున్నా, ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఇటు నుంచి ఇంకో 150 కిలోమీటర్స్ ఇప్పుడు మేము వచ్చినంత వెళ్తే మా ఊరు వచ్చేస్తుంది, మార్కాపురం అంటే ఒంగోలు దగ్గర. చూడండి ఈ రూట్, అక్కడ కారు కనిపిస్తుంది కదా, ఆ కార్ దగ్గర నుంచి మేము అటు వెళ్ళిపోతే మా ఊరు వచ్చేస్తుంది. దీన్ని నైట్ వ్యూ తీయాలని చెప్పేసి నేను ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వచ్చా.
ఎంతసేపు ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ 10-15 మినిట్స్ అవుతుంది. ఎంతసేపు ఉన్నా ఇక్కడే ఉండాలనిపిస్తుంది. మంచి గాలి, అక్కడి నుంచి వచ్చే అన్ని తుంపర్లు పడుతున్నాయి, ఏదో వర్షం జల్లు వచ్చి మా మీద పడుతున్నట్టే. ఇప్పుడు నా ఈ మొబైల్ కూడా నెట్టి పడేస్తుంది, కాసేపు మొబైల్ కూడా ఇరిగిపోయేటట్టు అనిపిస్తుంది. ఆ సెల్ఫీ స్టిక్ అంత గాలి కొడుతుంది. మీకు ఈ వాయిస్లో అంత వినపడకపోవచ్చు, కానీ నాయిస్ క్యాన్సిలేషన్ మైక్ కాబట్టి ఒక మంచి బక్క పిల్లోడు కనుక నించుంటే ఎత్తి పడేస్తుంది. వెరీ క్లోజ్కి వచ్చి చాలా దగ్గరకు వచ్చేసి ఆల్మోస్ట్ 100 మీటర్స్ దగ్గరకు వచ్చి వీడియో చేస్తున్నా. అసలు ఏమి కనిపిస్తలేదు చూడండి. గేట్లు ఎన్ని గేట్లు ఎత్తారో కూడా తెలియట్లా, అంత మొత్తం మంచులాగా ఫామ్ అయిపోయింది. పైన కూడా చూడండి కురవడానికి ఎంత రెడీగా ఉందో. మేము మాకు తెలిసి వెళ్ళేటప్పుడు అంతా ఫుల్ వర్షం పడుద్ది అనుకుంటా. వచ్చేటప్పుడు కూడా మొత్తం వర్షం ఉంది, కానీ చాలా చిన్న చిన్నగా ఉండే. ఇప్పటివరకు మనం ఫస్ట్ వీడియో చూపించాం కదా, అది ఈ బ్రిడ్జ్ మీద నుంచే. ఈ బ్రిడ్జ్ ఇటు నుంచి అటు కనెక్ట్ చేస్తుంది. ఇంతకుముందు ఈ బ్రిడ్జ్ లేనప్పుడు ఈ చిన్న బ్రిడ్జ్ ఉంటుండే, ఈ చిన్న బ్రిడ్జ్. ఆ చిన్న బ్రిడ్జ్ పడిపోయిన తర్వాత ఫస్ట్ ఈ చిన్న బ్రిడ్జ్ మీద పోయేవాళ్ళు. ఇది పడిపోయిన తర్వాత డ్యామ్ మీద నుంచి పోయి వెళ్ళేవాళ్ళం. దాని తర్వాత ఆ డ్యామ్ కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ డ్యామ్ నుంచి అలౌ చేస్తున్నారు అటు ఇటు ట్రాన్స్పోర్టేషన్. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ నిలబడి నేను ఇప్పటిదాకా వీడియో తీశాను. ఫ్లోటింగ్ చూడండి ఎంత ఉందో. ఇంత ఫ్లోటింగ్ ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చూసా, కానీ ఇంతకుముందు కంటే డబల్ ఫ్లోటింగ్ లాగా అనిపిస్తుంది. అంటే 26 గేట్లు ఎత్తినప్పుడు చూడండి, అప్పుడు 24 గేట్స్ ఎంత ఎత్తారు, ఇప్పుడు 26 గేట్స్ అండ్ ఫ్లోటింగ్ కూడా. ఈసారి గణేష్ నిమజ్జనం వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తారు.
ఈ చేపల దగ్గర ఆపుదాం, చేపలు తిని చూద్దాం ఒకసారి. ఈ గాలి చూడండి, అంటే గాలిని ఎలా చూపించాలో తెలియక ఈ పందిరి చూడండి, పందిరి ఎట్లా ఎగురుతుందో. ఈవెన్ ఈ వీడియో ఊగటానికి కారణం కూడా ఆ గాలే, లేచి ఎగిరిపోయేటట్టు. ఆమెను అడిగాం, అమ్మ రోజు ఇలాగే ఉంటుందా అంటే, లేదు ఇవాళ చాలా ఎక్కువ ఉంది, రోజు ఇంత ఉండదు అంటున్నారు. ఇప్పుడు టైం ల్యాబ్స్ తీయాలనుకుంటున్నాం. ఇది దీని మీద పెడితే కెమెరా కూడా ఉంటుందో మరి కొట్టుకుపోద్దు గాలికి. ఎట్లుంది అజ్జు? మంచి ఫ్రై అయిందా? ఇక్కడ బాగా ఫేమస్ ఇదే.